నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ సుకేష్ శర్మ గారు. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
సుకేష్ శర్మ గారు, venu swamy గారి మీద ఇన్ని రోజులు చాలా ట్రోలింగ్స్ వస్తూ ఉంటే అది అందరం బాగా ఎంజాయ్ చేసాం. ఓకే, కానీ ఆయన ఎప్పుడైతే ఒక పొలిటీషియన్ గురించి కానీ, హీరోస్ గురించి కానీ, హీరోయిన్స్ గురించి మాట్లాడినప్పుడు ఇది ఎలా నిజం అవుతుందిరా అని అనుకున్నాను. కానీ ఇప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చూస్తూ ఉంటే ఆయన మాట్లాడిన మాటలు ఏది కూడా మంచిగా అనిపించడం లేదు. సో నిజంగా ఒకరి పర్సనల్ లైఫ్ ఎంతో నమ్మి కదా డాక్టర్ దగ్గరికి కానీ లేకపోతే ఇలాంటి ఆస్ట్రాలజిస్ట్ దగ్గరికి కానీ ప్రైవసీ మన పర్సనల్స్ మనం ఎన్నో చెప్పుకుంటూ ఉంటాం. సో ఇలా చెప్పినప్పుడు అది ఆయన బయటికి తీసుకొని వచ్చి నేను ఇలా చెప్పాను, ఇలానే అయ్యింది వాళ్ళకి అని చెప్పి ఏదో తన గొప్పల కోసం చెప్పాడో లేకపోతే మరి పాపులారిటీ గురించి చెప్పాడో మరి ఏంటో తెలియదు, కానీ ఇప్పుడైతే నవ్వులు పాలైపోయాడు. దీని గురించి మీరేమంటారు?
ఖచ్చితంగా ఇది ఆయన కేవలం తన యొక్క స్వార్థం గురించి మాత్రమే చేసినటువంటి పనండి. ఇప్పుడు ఆ వ్యక్తి నా ఎదురుగా ఉన్నా ఖచ్చితంగా నేను మీలానే ప్రశ్నించేవాడిని. ఎందుకు అంటే venu swamy తన దగ్గరికి వచ్చేటటువంటి భక్తుల యొక్క వ్యక్తిగత జీవన రహస్యాలను బయటకు చెప్పడం జరిగింది. అంతేకాకుండా తన మాటలను వింటే ఒకలాగా, వినకపోతే మరొకలాగా ప్రవర్తించేటటువంటి వాడు. అయితే ఎవరైతే వినలేదో వాళ్ళ మాటలను వాళ్ళ గురించి వ్యతిరేకంగా చెప్పడం చేసేవాడు. ఇది నిజమైన గురువు చేసేటటువంటి పన, ఇది పద్ధత అని నేను అడుగుతాను. ఎందుకంటే venu swamy చదివినటువంటి గురువు కావచ్చు, లేదా తను నేర్చుకున్నటువంటి జ్ఞానం కావచ్చు, తన బుద్ధి కావచ్చు, తన సంస్కారం కావచ్చు, ఇవన్నీ venu swamy కి నేర్పింది ఇదేనా, ఇలా చేయమనా? నిజమైనటువంటి గురువు అసలు ఈరోజు ఇలా చేస్తాడా? తన ఛానల్ సబ్స్క్రైబ్స్ కోసం పిచ్చి పిచ్చి మాటలను మాట్లాడుతూ, జాతకాలను చెబుతూ, జనాలను మభ్యపెట్టి మోసం చేయడమే కాకుండా ఈరోజు మొత్తం జ్యోతిష్ శాస్త్రానికే కళంకాన్ని తీసుకొని వచ్చాడు. ఒక విషయం చెప్పాలండి, venu swamy యొక్క అపాయింట్మెంట్ కొరకు నెలలు నెలలు జనాలు వేచి ఉండే స్థాయి నుంచి ఈరోజు సమాజంలో మీడియా సమక్షంలో నేను తప్పు చేశాను, నా జాతకాలు నేను చెప్పినటువంటివి అన్నీ కూడా సరైనవి కాదు, దయచేసి నన్ను క్షమించండి అని రెండు క్షమాపణలు చెప్పుకునేటటువంటి హీన స్థితికి దిగజారడం జరిగింది. నీ వల్ల సమాజంలోని బ్రాహ్మణులందరి విలువలు పతనమయ్యాయి. అంతేకాకుండా సాధారణమైనటువంటి జనాలకు నిజమైన జ్యోతిష్ శాస్త్రం మీద నమ్మకం పోయి పండితులను ఎగతాళి చేసే స్థాయికి ఈరోజు నీ వల్ల జ్యోతిష్ శాస్త్రం విలువ పడిపోయింది. నీ వల్ల బ్రాహ్మణ సమాజానికి, జ్యోతిష్ శాస్త్రానికి కలంకం ఏర్పడింది. అంతేకాకుండా దక్షిణాచారము, వామాచారము, దశమహావిద్యలు ఇలాంటి గొప్ప గొప్ప విద్యల యొక్క పేర్లను చెప్పుకుంటూ జనాల యొక్క బలాలను, బలహీనతలను నీ స్వార్థం కొరకు వాడుకుంటూ వాటిని మిస్యూజ్ చేయడమే కాకుండా వాటిపైన దుష్ప్రచారాలు చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఏ దశమహావిద్యల్లో కావచ్చు, ఎలాంటి వామాచారమైనా దక్షిణాచారమైనా కానీ మానవుల శ్రేయస్సు కొరకు మాత్రమే పూజలు చేయమని చెప్పింది తప్ప ఇటువంటి పైశాచికమైనటువంటి పూజలు చేయమని ఎక్కడా చెప్పలేదు.
పైశాచికం అని మీరు ఎలా అంటారు? అంటే అది కూడా ఒక ఆచారం అని చెప్పేసి ఆయన ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. అండ్ నేను కూడా ఈ వామాచారం పాటించే వాళ్ళని నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు అది ఒక పద్ధతి, అదొక ఆచారం అని చెప్పేసి చెప్పారు. నార్త్ సైడ్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు, ఇంతకు ముందు కూడా ఉండేది అని అనేసి అని అన్నారు. దానికి మీరేమంటారు?
అమ్మ, మనకు భారతము, భగవద్గీత, భాగవతము ఇటువంటి పురాణ గ్రంథాలు కావచ్చు, తర్వాత ధర్మశాస్త్రాలు కావచ్చు, మొదలగు గొప్ప గొప్ప శాస్త్రాలలో సర్వధర్మాం పరిత్యజ్య మామేకం శరణం వ్రజేత్ అహంత్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామ్యాచత అని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటి విషయం ఇది.
అంటే ఏంటి?
అయితే శ్రీకృష్ణుడు కలియుగంలో కావచ్చు, మిగిలిన ఏ యుగాల్లో కూడా వామాచారము బ్రాహ్మణులు చేయకూడదు అని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ఇకపోతే మనకు శంకర విజయం, శంకరాచార్య స్వామి వారు ముప్పై రెండు సంవత్సరాలు తన యొక్క జీవితంలో ఎన్నో రకాల కులాలు, మతాలు, పలు రకాల సాంప్రదాయాలను, దక్షిణాచారులు ఉన్నారు దాంట్లో, వామాచారులు, కౌలాచారులు, అఘోరులు, నాగులు, శైవులు, సిద్ధులు, శాక్తేయులు, గాణపత్యులు, ఇట్లా రకరకాల తెగలు ఎంతమంది ఉంటారో వాళ్ళందరితో శాస్త్ర చర్చలు జరిపించి వీళ్ళందరిది తప్పు, ఏకము, ద్వితీయము, అద్వితీయము, ప్రత్యేకమైన విశిష్టాద్వైతము, ద్వైతము, ఇవన్నీ కూడా ఒకటే సిద్ధాంతాన్ని చెప్తున్నాయి. అదే సనాతన ధర్మము, అద్వైతము అని శంకరాచార్య స్వామి వారు వీళ్ళందరి మీద గెలిచి ఈ ప్రపంచానికి చెప్పినటువంటి జగద్గురువు. ఆయన కూడా కలియుగంలో బ్రాహ్మణులైనా ఎవరైనా కానీ ఇలాంటి పనులు చేయకూడదు అని చెప్పారు. ముఖ్యంగా ఎలాంటివి అంటే, ముఖ్యంగా చేయకూడనటువంటి పనులు మాంసము, మద్యము, స్త్రీ, ఇవేవైతే పంచమకారాలు అని చెప్తారు కదా, ఈ పంచమకారాలతో కూడినటువంటి వామాచార పద్ధతిని బ్రాహ్మణులు చేయడానికి వీలు లేదు.
అసలు బ్రాహ్మలు అని అంటే కనుక ఈయన ఏ కేటగిరీ కిందికి వస్తారంటే అండి నాకు అర్థం కాదు. బ్రాహ్మల్లో మేము తింటాము ఏం కాదు తినొచ్చు అని అంటారు కదా, అసలు బ్రాహ్మలు తింటారా? ఈ మధ్యన బయట విన్నా కూడా ఏముంది బ్రాహ్మలు కూడా తింటున్నారు అని అని అంటూ ఉంటారు కదా, దానికి మీరు ఇచ్చే వివరణ ఏంటి?
సాధారణంగా కూడా ఒక క్యాస్ట్ వైజ్గా తీసుకుంటే ఆ క్యాస్ట్లో కొన్ని తెగలు ఉంటాయి. దాంట్లో కూడా మామూలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, చిన్న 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 సెక్షన్స్ ఉంటాయి. అలా వేణుస్వామి గారిది చూసుకుంటే ఆయన జన్మతః బ్రాహ్మణుడు కాదు.
అంటే
అంటే ఆయన బ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి వాళ్ళు కాదు, వాళ్ళు వైష్ణవులు. ఈ వైష్ణవులలో కూడా చాత్వాడ వైష్ణవులు అని అంటే ఇంకా తక్కువ కేటగిరీకి చెందినటువంటి వ్యక్తులు.
మరి మేము బ్రాహ్మణము, మా వాళ్ళు నరసింహస్వామి టెంపుల్లో పూజారులు ఇలా అన్ని చెప్తూ ఉంటాడు కదా ఆయన.
జన్మత జాయతే శూద్ర సంస్కారాన జాయతే ద్విజ అని మనకు శాస్త్రం చెప్పింది. అయితే సంస్కారముల వన్ సంస్కారముల వల్ల ఎవరైనా బ్రాహ్మణుడుగా బ్రహ్మత్వాన్ని, బ్రహ్మజ్ఞానం కల పొందినటువంటి వాడు బ్రాహ్మణుడు అవుతాడు. ఎవరైనా బ్రాహ్మణుడుగా ఉండవచ్చు. అయితే ఇతను చేసినటువంటివేవి కూడా ఒక బ్రాహ్మణుడు చేసేటటువంటి పనులు కావు. సాధారణంగా ఒక చిన్న విషయం చెప్తానండి. ఒక అయ్యప్ప స్వామి దీక్ష తీసుకునేటటువంటి వాళ్ళు, ఒక ఆంజనేయ స్వామి వారి దీక్ష తీసుకునేటటువంటి వాళ్ళు అసలు బేసిక్ నాలెడ్జ్ అనేటటువంటి ఏమీ తెలియనటువంటి వాళ్ళు కూడా ఏదైనా ఒక దీక్ష తీసుకుంటే నలభై రోజుల వరకు వాళ్ళ ఇంట్లో ఎట్లాంటి మాంసాహారం కానీ మందు కానీ తాగకుండా కటిక నేల మీద భగవంతుని సేవ మాత్రమే తలుచుకుంటూ, అయ్యప్ప దీక్ష అయితే శరణఘోష కావచ్చు, ఆంజనేయ స్వామి దీక్ష అయితే రామనామం కావచ్చు, ఇలా భజనలు చేసుకుంటూ సంకీర్తనలు చేసుకుంటూ ఉంటారు. వాళ్లకు కూడా వాళ్ళ అంతరాత్మ చెప్తూ ఉంటుంది, నలభై రోజులు దీక్షలో ఉన్నాం, దేవతలకు మనం ఇలా పూజ చేయాలి, మందు మాంసము ఇట్లాంటివి చెయ్యకూడదు అని. సొంత భార్యతో కూడా సంభోగం చేయరు, బ్రహ్మచర్యం, కటిక బ్రహ్మచర్యాన్ని వాళ్ళు పాటిస్తారు. అంటే ఒక నిజంగా తెలియనటువంటి ఒక అమాయకమైన ప్రజలకు కూడా వాళ్ళ అంతరాత్మ చెప్తుంది ఇది కరెక్ట్ కాదు అని. అలాంటిది ఒక గురుస్థానంలో ఉండి మందు బాటిళ్లను మధ్యలో పెట్టడము, మాంసాహారాలను నివేదించడము, ఇవి దేవతలు తింటారు, దేవతలు ఇలా చేస్తేనే ప్రసన్నమవుతారు అని చెప్పడము ఎక్కడా కూడా ఏ శాస్త్రంలో కూడా ఇలా చెప్పలేదు, చెప్పబడలేదు. అయితే ఇంకొక విషయం చెప్తానండి.
దక్షిణాచారము వామాచారము అని ఈయన మాట్లాడుతూ ఉన్నారు కదండి. వామాచారములో ఇలాంటి పద్ధతి అనేది చెప్పబడలేదు. అయితే దీనిని వామాచారములో కూడా క్షుద్రోపాసనగా భావించమని శ్రీకృష్ణ పరమాత్మ పెద్ద పెద్ద జగద్గురువులు కూడా చెప్పారు. ఇవన్నీ కూడా క్షుద్రం కిందికే లెక్క. జీవహింసతో చేసేటటువంటి ఏ పనైనా కానీ సనాతన ధర్మము యాక్సెప్ట్ చెయ్యదు. ఇది క్షుద్రం కిందికే లెక్క. అందుకే ఇందాక నేను పైశాచిక పూజలు అనేటటువంటి పదాన్ని వాడడం జరిగింది. ఇవన్నీ కూడా క్షుద్ర విద్య కిందికే లెక్కకొస్తాయి. అయితే venu swamy గారు చేస్తున్నటువంటి పూజల వల్ల కలిగే ఫలితాలు నేను చెప్తా. అదేంటంటే ఈయన చేసేటటువంటివన్నీ కూడా తాంత్రిక పూజలు, వామాచార పూజలు అని చెప్తున్నారు కదా. కానీ వామాచారం పేరుతో జరిగేటటువంటి ఈ పూజలన్నీ కూడా క్షుద్ర పూజల కిందకే లెక్కకొస్తాయండి. అయితే దీనివల్ల శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటాయంటే, తాత్కాలికంగా వీళ్లకు అద్భుతమైన ఫలితాలు కనబడతాయి ఈ పూజలు చేసుకున్న వెంటనే. కానీ అక్షరాల ఐదు సంవత్సరాల తర్వాత వీళ్లకు వచ్చేటటువంటి శుభ ఫలితాలు, శుభ కర్మలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోతాయి. ఐదారు సంవత్సరాల తర్వాత నుంచి ఎవరైతే ఇటువంటి అభిచారిక కర్మలు చేశారో వాళ్ళ జీవితంలో వాళ్ళ వంశాల వరకు కూడా ఈ ప్రభావము వాళ్ళ పైన పడుతుంది. జీవితంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కోల్పోతూ కోల్పోతూ హీనస్థితికి రావడం జరుగుతుంది. అందుకే మనకు మంత్రార్ణవము, మంత్ర మహోదధి, తాంత్రిక గ్రంథాలు కావచ్చు, విజ్ఞాన గ్రంథాలు కావచ్చు, వీటికి సంబంధించినటువంటి ఏ శాస్త్రమైనా మీరు ఫస్ట్ చదవండి, ఫస్ట్ పేజీలోనే ఉంటుంది. బ్రాహ్మణులు అనేటటువంటి వాళ్ళు ఇలాంటివి చేయకూడదు, ఇలా చేస్తే తాత్కాలికంగా శుభ ఫలితాలు కలిగి ఇవి చేసిన వాళ్లకు, చేయించుకున్న వాళ్లకు, దీన్ని చేయడానికి అంటే ఇలాంటి పూజలు చేయడానికి ప్రేరేపించిన వాళ్ళ వంశాలు ఏవైతే ఉంటాయో వాళ్ళందరికీ సద్గతులు కలగడమే కాకుండా ఆ వంశాలన్నీ కూడా సర్వనాశనం అవుతాయి. అందుకని సరైన గురువు లేకుండా వీటిని ప్రయోగము చేయకూడదు అని ఖచ్చితంగా అవి చెప్తున్నాయి. మీరు కూడా రీచెక్ చేసుకోండి కావాలంటే.
అయితే ఇక్కడ ఒక చిన్న సందేహం నాకు. మరి ఇప్పుడు మనము అక్కడికి కామాఖ్య వెళ్ళాము అంటే వాళ్ళు ఆచరించేది వామాచారమే కదా. మరి అలాంటప్పుడు మనం ఆ పూజలు చేయించుకున్నప్పుడు చేయించుకున్న వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుందంటారా? అక్కడ చేసే వాళ్ళు వాళ్ళ పద్ధతిలోనే చేస్తారు కదా.
మీకు ఇక్కడ రెండు విషయాలు తెలియాలండి. ఎప్పుడైనా మీరు కామాఖ్య అమ్మవారి దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఆ దేవాలయంలో ఉన్న అర్చకులను అడగండి, వాళ్ళు ప్రతినిత్యము గర్భగుళ్ళో అమ్మవారికి ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసేటటువంటి పూజా విధానం అంతా కూడా దక్షిణాచార పద్ధతిలోనే జరుగుతుంది. అయితే రాత్రి నుంచి మరునాడు ఉదయం వరకు అర్ధరాత్రి పూట జరిగే విధానం అంతా కూడా వామాచార పద్ధతిలో జరుగుతుంది. అయితే అక్కడికి పూజారులు మారుతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ స్థల పురాణం ప్రకారంగా రాక్షస సంతతికి చెందినటువంటి కొన్ని తెగలు ఆ దగ్గరలో ఉన్న అడవి ప్రాంతాల్లో ఉన్నారు. వాళ్ళు హిడింబి, మీకు తెలుసు కదండి ఘటోత్కచుడు, ఇలా ఈ హిడింబి జాతికి సంబంధించిన కొన్ని రాక్షస తెగలు, తర్వాత ఆరుకాసురుడు, అనూరుడు, ఇలాంటి కొంతమంది రాక్షసుల యొక్క సంతతి, దానికి సంబంధించిన ట్రైబల్స్, ఇప్పుడు వాళ్ళు ట్రైబల్స్గా ఉండడం జరిగింది. వాళ్లకు ఈ వామాచార పద్ధతి, ఎందుకంటే వాళ్ళు రాక్షస జాతికి సంబంధించినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళ కొరకు రాత్రిపూట ఈ వామాచార పద్ధతి అనేది వెనుకటి నుంచి వస్తున్నటువంటి ఆచారం అది. అందుకే సాత్వికమైనటువంటి భక్తులందరూ కూడా ఉదయం పూట అమ్మవారికి సేవలు చేసుకుంటారు. ఈ వామాచారము, క్షుద్ర పూజలు చేసుకునేటటువంటి వాళ్ళు, తాంత్రికులు, మాంత్రికులు, వీళ్ళందరూ కూడా రాత్రిపూట ఆ దేవాలయాల్లో సాధన చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా పిశాచ సాధనలు మరియు యక్షిని, కర్ణయక్షిని, వకటయక్షిణీలు, ఇట్లాంటివన్నీ కూడా రాత్రిపూట చేసుకునేటటువంటివి. ఇవి సత్ఫలితాలను తొందరగా ఇవ్వవు.
మరి సుకేష్ శర్మ గారు, జంతు బలి అనేది దాని గురించి ఏమంటారు మీరు?
మీరు అడిగినటువంటి ప్రశ్నకు ఖచ్చితమైన సాక్ష్యాధారాలతో మీకు ఒక విషయం చెప్తానండి. దేవీ భాగవతంలో నవమ స్కందంలో అమ్మవారు ప్రత్యక్షంగా మార్కండేయ మహర్షికి ఒక రహస్యం చెప్తుంది. ఏంటి అంటే, కలియుగములో ప్రజలు అజ్ఞానం వల్ల జీవహింస చేస్తూ జంతు బలులు ఇస్తూ ఉంటారు. వాటిని నా వాహనమైనటువంటి సింహము తిని వాళ్ళ అమాయకమైనటువంటి భక్తికి మాత్రమే నేను ప్రసన్నమవుతాను. కాబట్టి వాళ్ళ అమాయకమైన భక్తికి నేను వరాలను ఇస్తాను. కానీ కానీ జీవహింస చేసినటువంటి కర్మ మాత్రం వాళ్లకు ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే రక్తవర్ణ మాంసరిష్ట గుఢాన్న ప్రీతమానస అని లలితా సహస్రనామంలో అమ్మవారు కూడా చెప్పింది. ఏమని అనంటే, మాంసాహారం కన్నా బెల్లపన్నమే నాకు ఎక్కువ ఇష్టం. పాయసాన్న ప్రియాత్మస్థ పశులోక భయంకరి. పాయసమును అమ్మవారు తాగుతూ పశువుల్లాంటి వ్యక్తులు కావచ్చు, మృగములు కావచ్చు, రాక్షసులు కావచ్చు, పశుత్వం అనేటటువంటి గుణం కలిగినటువంటి వాళ్ళ నుంచి ఈ లోకాలను రక్షించడం కొరకే నేను ఉన్నాను అని అమ్మవారు ప్రత్యక్షంగా చెప్పినటువంటి నిదర్శనం ఇది.
రైట్.
కాబట్టి చదువు లేనటువంటి అమాయక ప్రజలు జంతు బలులు ఇచ్చారు అని అంటే వాళ్ళను మనం చైతన్యవంతులుగా చెయ్యాలి. కానీ మనము కూడా వాళ్ళలాగే జీవహింస చేయడం అనేది తప్పు.
ఓకే. ఆ జంతువుకు కూడా మోక్షం వస్తుంది, దానికి కూడా నెక్స్ట్ మంచి జన్మ వస్తుంది అని అంటారు కదా, అదంతా కాదనమాట. అమ్మవారు ఎంతసేపటికి కూడా సాత్వికమైన నైవేద్యాలు అవే ఆవిడకి ఇష్టము అని అంటారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. అమ్మవారు మద్యం, మాంసం ఏదైతే మీరు చెప్తున్నారో పంచమకారాలు అవి ఇవి ఇంట్రెస్ట్ ఉండదు, మామూలుగా సాత్వికమైన వ్యవహారాలతోనే పూజ కూడా చేయొచ్చు అని అంటున్నారు కదా. లాస్ట్గా ఏమంటారు మీరు వేణుస్వామి గారి గురించి?
చూడండి, గురువులకు గురువులము అని చెప్పుకొని తిరిగే వాళ్లకు నిజంగా చాలా తేడా ఉందండి. ఆది శంకరాచార్య స్వామి వారు జగద్గురువు, కృష్ణుడు జగద్గురువు. మనకు ఎంతసేపు ఈ జంతు బలులను, ఈ వామాచారాలను ఎంకరేజ్ చేసే గురువులనే మీరు చూస్తున్నారు తప్ప, మరి కాళికా అమ్మవారు అంటే ఖచ్చితంగా వీళ్ళందరూ ప్రతి ఒక్కరూ కాళికా అమ్మవారికి జంతు బలులు ఇస్తూ ఉంటారు కదా. అలాంటి కాళికా అమ్మవారి యొక్క భక్తుడైనటువంటి రామకృష్ణ పరమహంస ఏ రోజైనా జీవహింస చేశాడా? ఆయనకు కాళికా అమ్మవారు మోక్షాన్ని ప్రసాదించలేదా అండి? మనము నిజమైన గురువులుగా వీళ్ళను స్వీకరించాలి. ఒక రామకృష్ణ పరమహంస, ఒక వివేకానంద, ఒక రమణ మహర్షి, వీళ్ళు సాత్వికమైనటువంటి గురువుల ద్వారా సాత్వికమైనటువంటి పరిపూర్ణమైన జ్ఞానం ద్వారానే మోక్షాన్ని పొందడం జరిగింది. ఇప్పటికీ వేణుస్వామి లాంటి వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే అండి, నిజంగా జ్యోతిష్ శాస్త్రము, నిజంగా ధర్మసూత్రాలను మనము ప్రజలకు చెప్పి ప్రజల యొక్క ఇబ్బందులను మనము బయటపడడానికి సశాస్త్రీయంగా మనం చెప్తాం తప్ప ఇలాంటి సహేతుకమైనటువంటివి కాకుండా పిచ్చి పిచ్చి ప్రలోభాలకు వాళ్ళ యొక్క అవసరాలను, వాళ్ళ యొక్క ఆశలను మనం పెంచి మన స్వార్థం కొరకు జనాలను మనం మిస్యూజ్ చేస్తూ ఇలా పబ్బం గడుపుకుంటే మీకు ఎలాంటి ఫలితాలు కలిగాయో ఇప్పుడు ఈరోజు చూడండి. మీడియా ముందర చేతులు కట్టుకొని తల వంచుకొని క్షమాపణలు కోరుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. దీనికి కారణం దైవమే. మనము చేసిన దైవద్రోహమే మనకు ఇలాంటి ఫలితాలను ఇచ్చింది అనడానికి మీ జీవితము ఒక ప్రత్యక్ష నిదర్శనం. సత్కర్మ ఏవ సత్కృత్యం, దుష్కర్మ ఏవ దుష్కృతం, అత్యుత్కట పుణ్య పాపానాం సత్యం బ్రవీమి ఇహ పరం. ఇది శాస్త్రం. ఇక ముందైనా జనాలు కూడా తెలుసుకోవాలి. జీవహింసలు, జంతుబలులు, దక్షిణాచారము, వామాచారము, దశమహావిద్యలు ఇలా లేనిపోని ఆశలతో రకరకాల పూజలు చేసుకుంటూ మీ జీవితాలను, మీ వంశాలను నాశనం చేసుకోకండి. సాత్వికమైనటువంటి పూజలను, శాస్త్ర సమ్మతంతో అయినటువంటి పూజలను చేసుకొని మీరు మీ వల్ల లోకము అందరూ సుఖంగా ఉండడానికి ప్రయత్నం చేయండి.
రైట్. ఇంకోటి, కలియుగంలో మంత్రం ఒక్కటి నామస్మరణ చాలు మోక్షం వస్తుంది అని అంటారు కదా, మనం ఏదనుకుంటే అది అవుతుంది అని అంటారు. సో ఇలాంటి ఆచారాలు త్వరగా రిజల్ట్స్ రావాలి అని చెప్పి మనకి తెలియని అమ్మవార్లని అలాగే తెలియని ఆచారాలని పాటించొద్దు అని అంటారు.
అంతేనా?
ఖచ్చితంగా.
Right, thank you so much Sukesh Sharma గారు.
నమస్కారం.